హాయ్ అండి అందరికీ. మాకు పచ్చళ్ళు కూడా బల్క్లో ఆర్డర్స్ వచ్చాయండి. రేపు డెలివరీ ఇచ్చేయాలి. వాటి కోసమని ఈ పచ్చళ్ళన్నీ ప్యాక్ చేస్తున్నాము. పండుమిర్చి పచ్చడి అండి, కొత్త పండుమిర్చి, గోంగూర పండుమిర్చి, టమాటా పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి, అన్నీ పావు కేజీ ప్యాకింగ్ ఇమ్మన్నారండి. పావు కేజీ ప్యాకింగ్ చేసి ఇస్తున్నాము. పచ్చళ్ళు రేపు డెలివరీ ఇవ్వాలి, ప్యాక్ చేస్తున్నాము. పచ్చళ్ళని కలెక్ట్ చేసుకోవడానికి మేడం వచ్చారు. ఒకసారి మేడంతో మాట్లాడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మాది ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం ముక్తేశ్వరపురం గ్రామం అండి. కొత్తగా మా విలేజ్లో Shivasai pickles and Nagamani sweets పేరుతో ప్రోడక్ట్స్ తయారు చేపిస్తున్నామండి. వీళ్ళందరూ కూడా డ్వాక్రాలో ఉన్న సభ్యులేనండి. వీళ్ళు చేసినటువంటి ప్రోడక్ట్స్ను మా డ్వాక్రా సభ్యులకు అందించడం కోసం రేపు మొన్న మహిళల దినోత్సవం రోజు జరిగినటువంటి sabyasa.com ద్వారా మేము ఈ ప్రోడక్ట్స్ అన్నిటినీ కూడా మాకు అన్ని రకరకాల మండలాలు, జిల్లాల నుంచి కూడా ఈ ప్రోడక్ట్స్ అందరూ కూడా ఆర్డర్ పెట్టుకోవడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కాపీ అన్నీ కూడా మాకు వచ్చాయండి. ఈ కాపీస్ అన్నిటినీ కూడా మేము కలెక్ట్ చేసుకొని ఎవరెవరికి పంపించాలి, ఏ జిల్లా వాళ్ళకి పంపించాలి అన్నీ కూడా మేము మా దగ్గర లిస్ట్ అవుట్ చేసుకున్నామండి.
దగ్గర పెట్టు.
వచ్చినటువంటి లిస్టు ప్రకారం అందరినీ కూడా స్వీట్స్, హాట్స్ అన్నీ కూడా మేము ప్రిపేర్ చేసి ప్రోడక్ట్స్ అన్నిటిని కూడా నీట్గా ప్యాక్ చేయించడం జరిగిందండి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వేరే వేరే జిల్లాలకు, మండలాలకు కూడా మేము షిప్పింగ్ చేయడం జరుగుతుంది. ఇంత మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చినటువంటి మీ అందరికీ కూడా మా ధన్యవాదాలండి. మమ్మల్ని ఎప్పుడూ ఇలాగే ఆదరిస్తూ మేము చేస్తున్నటువంటి మా పని ఇంకా ముందుకు కొనసాగేలాగున మీ అందరికి కూడా మీ అందరి సపోర్టు మా అందరికీ ఉండేలాగున మా ఈ Shivasai pickles and Nagamani sweets కూడా అన్ని జిల్లాలకు వ్యాపించేలాగున ఉండాలని, ఇలాగే ఈ యాప్ ఎప్పుడుకి కంటిన్యూ అవుతూ మేము చేసినటువంటి ఈ ప్రోడక్ట్స్ని కూడా మీ అందరూ టేస్ట్ చూస్తూ ఎలా ఉందో కూడా మంచి ఫీడ్బ్యాక్ మాకు ఇవ్వాలి. ఈ ప్రోడక్ట్స్ అన్నిటినీ కూడా మీరు ఆదరించి మాకు ఇంకా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా సపోర్ట్ చేయవలసిందిగా ఆకాంక్షిస్తున్నానండి. Thank you all.
మీకు ఆర్డర్స్ కావాలంటే అవుట్ ఆఫ్ కానీ ఎక్కడికైనా మేము డెలివరీ చేస్తామండి. డోర్ డెలివరీ ఉంది మా దగ్గర. ప్యాకింగ్ కూడా నీట్గా చేసిస్తాము. అవుట్ ఆఫ్ కూడా అవుట్ ఆఫ్ ప్యాకింగ్ చేస్తాము మేము. మీకు ఆర్డర్స్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము రిప్లై ఇస్తాము. మాకు అవుట్ ఆఫ్ సర్వీస్కి జగ్గయ్యపేట నుంచి ప్యాక్ చేసేది కూడా ఉందండి. మీకు కావాల్సిన వాళ్ళు కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.
పండుమిర్చి.